ఈ సన్నాసి రండా అలాకి గాల్చి పిల్లల మీద వాతలు మీరు ఒక్కసారి చెప్పండి నీ ముడ్డి మీద డ్రాయర్ కూడా ఉండదు పీకడం మొదలు పెడితే బిడ్డ నడి బజార్నా వంద మీటర్ల కోత తీసి పాచి పెట్టాలనా ఒక్కనొక్కని పండ పెట్టి పేగులు తీసి మెడలేసుకొని వేసుకుని ఊరేడుతాం బిడ్డ లోపర్ నా కొడుకులు ఛానల్ ఉన్నాయి కదా అని అడ్డపోయిస్తే చూసుకుంటూ కుటు పండగ ఎక్కి తొక్కి పేగులు తీస్తా కొడుకులు నొక్క నొక్కని అట్లాంటి అప్పుడు నా కొడుకులకు నేను సమాధానం చెప్పను తన అమ్మ మూ ఇంట్లోనే అన్ని తెచ్చి చూపించుకోమని చెప్పు టీవీలో లేసుకోం అభ్యంతరం లేదు మీద కాలు పెట్టి అట్లనే తెలంగాణ ప్రజలు అడివి పందు అయ్యా అరే సన్నా చూడ మా కార్యకర్తలు వాళ్ళని పట్టుకొని యాప చెట్టు కట్టేసి లాగుల తొండలిచి కుడతారని చెప్పి బోర్ల బొక్కల పండ తొక్కుతాం